బుల్లితెర అభిమానులకి రష్మి గౌతమ్, సుడిగాలి సుధీర్ కోసం పెద్దగా పరిచయం అవసరం లేదు. గత ఏడు ఏళ్లుగా ఈ జంట బుల్లితెరపై నాన్ స్టాప్గా అందరినీ అలరిస్తున్నారు. ఎటువంటి ఈవెంట్స్ చేసినా సుడిగాలి సుధీర్, రష్మిక తప్పనిసరిగా ఉండవలసిందే. కానీ ఈ జంట ఈ మధ్య బుల్లితెరపై పెద్దగా కనిపించలేదు. అయితే సుడిగాలి సుధీర్ రష్ సుడిగాలి సుధీర్ సినిమాల్లో బిజీగా ఉండడం వల్ల బుల్లితెరపై కనిపించట్లేదు అని ఫిక్స్ అభిమానులు కూడా కొత్త ఫిక్స్ అయిపోయారు. ఇక కొత్తగా నిర్వహించిన ఢిల్లీ ప్రోగ్రాంలో సుడిగాలి సుధీర్ ఇక యాంకరింగ్తో పాటు చేస్తున్న రష్మిక శ్రీముఖి తన పక్కన కనిపించడంతో అందరూ షాక్ అయ్యారు. ఈ ప్రోగ్రాంలో పెద్ద పెద్ద స్టార్ సెలబ్రిటీస్ సందడి చేశారు. గోపీచంద్, రాశి ఖన్నా, సాయి పల్లవి చాలామంది సెలబ్రి సెలబ్రిటీస్ అంతా వచ్చి ఫాదర్ కోసం ఎమోషనల్ అయ్యారు. ఇక సుడిగాలి సుధీర్ రష్మిని అభిమానించి ఒక చంటి పిల్లాడు స్టేజ్ మీదకి వచ్చి సుధీర్ బాబాయ్ పిన్ని ఏది అంటూ అమాయకంగా అడుగుతాడు. ఆ మాటకి సుడిగాలి సుధీర్ మీ పిన్ని నా పక్కన లేకపోవచ్చు, ఎప్పుడు నా గుండెల్లో ఉంటుంది అంటూ సుడిగాలి సుధీర్ చేసిన కామెంట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. సుధీర్ రష్మిపై ఉన్న ప్రేమను మరొకసారి ఇండైరెక్ట్గా బయటపెట్టాడు అంటూ కామెంట్ చేస్తున్నారు అభిమానులు.